మనకి ప్రజెంట్ ఇక్కడ నడిచేది మా ఊర్లో కానీ ఈ చుట్టుపక్కల దాంట్లో నడిచేది ఎక్కువ గుచ్చా షికారు నడుస్తుంది. ఫీడర్లు ఉన్నాయా? ఫీడర్లు అవి కూడా కొన్ని తెప్పియండి.
ఫీడర్లు ఈ మధ్య కొంతమంది ఎత్తువాంస్ అడుగుతున్నారు, ఎర్రలు అడుగుతున్నారు. ఎర్రలు కూడా మనం మన స్టోర్లో 3 రకాలు మెయింటైన్ చేస్తున్నా.
అన్ని చోట్ల దొరకవు కదా.
ఇది స్మాల్ సైజు, ఇది ఒరిజినల్ ఉన్నట్టు ఉంటుంది.
ఉంది. ఓకే ఓకే, మీరు కూడా వాడుకోవచ్చు. సేమ్ ఒరిజినల్ ఉన్నట్టే ఉన్నాయి ఎర్రలు. మా షాప పిచ్చెక్కింది, చాలా స్మూత్ ఉంది. మా బెలగొస్తుందా తాంబేలు తలక ఇటు మూసి వెనక్కి అన్నట్టు.
అంటూ ఫిషోలిక్ డెడ్లీ హంట్ ఒరిజినల్
జడ్లీ అంటే మిషన్లో ఇదే హైలైట్ ఇక.
లోగో ఉంటుంది ఇక్కడ.
ఓకే, డెడ్లీ అంటే ఇది మీ కొరమేన్లకు కానీ పెద్ద పెద్ద బొచ్చలు రవ్వలు పట్టాలంటే ఇక వీటితో పని అవుతుంది.
హలో బ్రో నమస్తే. చేపలకు పోదామని పొద్దున్నే లేచిన. ఎవరైనా పొద్దున్నే లేవంగానే డబ్బుల ముఖం లేదా బంగారమో చూస్తారు. నేను మాత్రం గాలాల ముఖం చూస్తా. వీడికి చేపల పిచ్చి పట్టిందేమో అని అస్సలు అనుకోవద్దు. మీకు వినడానికి కొత్తగా ఉంటది, కానీ ఎవడి సెంటిమెంట్ వాడిది. ఇక ముఖానికి నేను నీళ్లు కొట్టుకొని చేపలు పోదామని సామాన్లు చదువుతున్నా. వారిని యొక్క డబ్బాగాలకు ఒక్క ముళ్ళు లేదు చూడు. డబ్బాలకి ఉన్నతాళ్ళు ఉన్నట్టే ఉన్నాయి, కానీ ముళ్ళు లేవు. నాకు తెలిసి మా దోస్తుగాలు నైట్ ఇంటికి వచ్చి ముళ్ళులు తీసుకుపోయినట్టున్నారు. అదే దొంగలు పడి ఉంటే డబ్బాలు కూడా ఎత్తబోతారుగా. ముళ్ళులు ఒక్కటే పోయినాయి అంటే అది మా వాళ్ళ పనే. డబ్బులే గానీ ఏమన్నా సామాన్లే గానీ దోస్తుగాళ్ళ చేతిలో పడి తిరిగి వచ్చిన దాకడాలే లేవు. మనం మంచిగా చేపలు పోయే మూడ్లో ఉన్నాం. ఇక డబ్బాలను చూసేసరికల్లా మస్తు కోపం వచ్చింది. మనం అట్లే ఇక కొన్ని సామాన్లు కూడా కొనే ఉన్నాయి. అట్లా పోయి ఇక చిన్న షాపింగ్ చేసేద్దాం పాండి. ఇప్పుడు మనం ఫిషింగ్ సామాన్లు కొనేది కూడా మన ఊర్లోనే. ఇంతకుముందు చేపలకు సంబంధించిన ఏ సామాన్లు కొనాలన్నా హైదరాబాద్ పోయేది, లేకపోతే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేది. బాబాయ్ మన బాధలు చూసి మన khammam లో కూడా ఒక అన్న షాప్ పెట్టిండు. ఇప్పుడు మనం సామాన్లు కొనడానికి పోయేది కూడా అక్కడికే. బాబాయ్ మనోళ్ళు కూడా చాలా మంది గాలాలు ముళ్ళులు ఎక్కడ దొరికితే అడుగుతారు. మన వీడియోలకి కామెంట్ కూడా పెడతారు. బాబాయ్ మీరు పెట్టే ప్రతి కామెంట్ నేను చూసా, విన్నా. మీ కామెంట్ కి రిప్లై ఇచ్చినా గానీ అర్థం కాదని ఇట్లా వీడియో చేస్తున్నా. నేను కొన్నట్టు ఉంటది, మీకు చూపించినట్టు ఉంటది. మనం ఇంటికా నుంచి బయలుదేరి అరగంట అయింది. ట్రాఫిక్ చూసిర్రా ఎట్లుందో. ఇక మన ఖమ్మం కూడా చిన్నపాటి హైదరాబాద్ అవుతుంది పో. నీ అక్క నడుచుకుంటా పోయినా ఈ పాటికి షాపుకు పోదు. ఇక అట్లాగట్లా బండి నడుములంపి అటో ఇటో చేసి ట్రాఫిక్ లోంచి బయటకు వచ్చినాం. ఈ షాపు లొకేషన్ ఎక్కడ అనేది మీకు కామెంట్ బాక్స్ లో పిన్ చేస్తా. ఈ షాప్ అన్న నెంబర్ కూడా పెడతా. అదే నెంబర్ కి క్యాట్లాగ్ కూడా ఉంది. లేదా అన్నకి ఫోన్ చేసి మీకు కావాల్సిన సామాన్లు అన్ని అడగొచ్చు. బాబాయ్ మనం ముళ్ళులు పోయిన బాధలు వచ్చినా కానీ అన్నోళ్ళు ఇంకా షాపే ఓపెన్ చేయలే. ఎట్లయినా కానీ మనం ఉత్సాహాన్ని వీరిలో తొందర ఎక్కువ. బాబాయ్ మనం వచ్చింది చూసి అన్నోళ్ళు షాప్ కూడా ఓపెన్ చేసిర్రు. నీ అమ్మాయి అలా బోని కాకపోవాలే కానీ మనల్ని పడేసి కొడతారు. ఇగో ఈడ కనపడే అన్న ఈ షాప్ కి ఓనర్. అబ్బో మనం వచ్చే లోపల ఇన్షర్ట్ వేసుకుని మంచిగా రెడీ అయి ఉండుగా. బాబాయ్ మీకు ఏం సామాను కావాలన్నా గానీ ఈ అన్న దగ్గరుండి చూసుకుంటాడు. ఏ సామాన్లతో ఎట్లా పట్టాలో కూడా చెప్తాడు. ఎందుకంటే ఈ అన్నకి ఫిషింగ్ షాప్ తో పాటు చేపలు పట్టే అలవాటు కూడా ఉంది. ఎంతైనా మన ఆట తెలిసినోడు సామాన్లు అమ్మితే ఆ కిక్కే వేరు. అప్పుడప్పుడు ఏ సామాన్లు తీసుకొని చేపలు పోతారంట. మనం కూడా ఒకసారి ఈ అన్నం తీసుకుపోయి చేపలు పడదాం. మనం ఇంటికాడ ఒక సామాను కొందామని షాప్ కొత్తాం. ఇక్కడికి వచ్చి అన్ని చూడంగానే అన్ని కొనబుద్ధి అయింది. బాబాయ్ ఇక్కడ ఇక ఏం దొరుకుతాయి ఏమేం దొరుకుతాయి అనేది చిన్నగా అన్న ఒక్కొక్కటి చెప్తాడు. మీరు కూడా జాగ్రత్తగా వీడియోని చూసి ఏం కావాలో అవి కొనుక్కోండి.
అన్న నాకు కొన్ని ఐటమ్స్ కావాలా. మేము
చూడండి ఐటమ్ మొత్తం కొత్త ఐటమే, ఫ్రెష్ ఐటము, బ్రాండెడ్.
ఓకే.
మీకు ఫస్ట్ దైవా
ఎన్ని అడుగులు ఇది?
8 feet, 8 feet Daiwa, 2 section
బాబాయ్ మీలో ఎవరికైనా రవ్వ చేపలు పట్టాలంటే అది కూడా మిషన్ తో గానీ త్రిబుల్ ముళ్ళుతో గానీ మీకు కరెక్ట్ అయిన మిషన్ ఇదే అని చెప్తా. మీకు ఈడ కనపడే ఫిషింగ్ రాడ్ పేరు దైవ. ఎంతైనా మొగోడు రాడ్ పో, ఇదే రాడ్ ని మనం కూడా వాడుతున్నాం. రవ్వ చేపలకైతే జబర్దస్త్ ఉంటది. మీకు కూడా కావాలనుకుంటే ఈ రాడ్ కొనుక్కోవచ్చు.
hunt, officially deadly hunt original.
deadly అంటే మిషన్లో ఇదే హైలైట్ ఇక ఈ రాడ్లల్లో.
డబల్ టిప్ ఇస్తాడు దీనికి, డబల్ టిప్ ఇస్తాడు. ఒకటి కొరమేన షికారికి, ఇంకోటి రవ్వు బొచ్చ షికారికి.
రవ్వులు వాలవేలు. ఓకే,
ఇండియాలోనే నెంబర్ 1. మామూలుగా బాంబే రేట్ వచ్చేసి 2150, మన దగ్గర 2000 రౌండ్ ఫిగర్.
రౌండ్గా మూడు టిప్పులు ఇక బాగానే ఉంది.
రౌండ్ ఫిగర్, ఏం డిస్కౌంట్ లేదు, ఫిక్స్డ్ ప్రైస్.
ఓకే, రాడ్డు కూడా చూడు ఎట్లుందో, ఈ రాడ్డు కూడా చూడు ఎట్లుందో. దీని పేరు ఏడుంది? ఈడుంది.
ఇక మీకు ఈడ కనపడే రాడ్డు పేరు డెడ్లీ హంట్. బాబాయ్ స్టిక్ మాత్రం నాజుగ్గా బెల్లే ఉంది. ఈ రాడ్డుతో ఓన్లీ కొరమేలు పట్టడానికి ఉపయోగపడుతుంది. ప్యూర్ బ్లాక్ కలర్ లో ఉంది, మస్తు మెరుస్తుంది. నాకు మాత్రం బెల్లే నచ్చింది. మీలో కూడా ఎవరైనా కొరమేలు పట్టాలనుకున్నా, రాడ్డు మంచి బ్రాండెడ్ కావాలన్నా డబ్బుల గురించి ఆలోచించకుండా ఈ రాడ్డు కొనమని చెప్తా. వెయిట్ కూడా అంతేం లేదు, మస్తు అలకగా ఉంది.
జరగచ్చు, అది కొనుక్కొని సాయంత్రం దాకా తిరగచ్చు.
ఇక ఈ గూడల గుంజుడు బాగా తప్పింది కొంచెం. ఈ మూడు ఇచ్చింది. ఒకటి కొరమేళ్ళకి వాడుకోవచ్చు, ఇంకోటి మీ ఇష్టం, ఇక దేనికంటే దానికి వాడుకోవచ్చు.
ఇది లాంచ్ అయింది.
ఏంటిది ఇది? బయట కాస్టింగ్ wire పార్ట్సా?
5 part
ఎన్ని అడుగు? 7 7 అనుకుంటా, 7 ఫీట్.
7 7 ఎగ్జాక్ట్లీ 7 వస్తుంది. డిజైన్ కానీ ఇది చాలా బాగుంది.
అసలు వెయిట్ కూడా లేదుగా.
వెయిట్ కూడా లేదు.
ఏం కంపెనీ? ఫైర్ ఫాక్స్.
5 పార్ట్
చూడటానికి కూడా మామూలు లేదు అసలు.
లాకా అంటారు.
ఇంత వెయిట్ లెస్ ఉందండి ఇది.
ఇక ఈడ కనపడే రాడ్డు కూడా చూసిర్రా ఎట్లుందో. ఈ రాడ్డు కూడా చూడడానికి మస్తుంది. ఇది కూడా బైట్ కాస్టింగ్ రాడ్. బాబాయ్ కొరమెన్ చేపలకైతే తిరుగులేదు.
ఓకే ఓకే, ఇదే ఇప్పుడు ఉన్న దాంట్లో హైయెస్ట్ ఇది రాడ్.
రెయిన్బో ఉంది, original rainbow.
Original rainbow.
With logo ఉంటుంది ఇక్కడ,
ఓకే,
విత్ లోగో ఉంటుంది ఇక్కడ. ఇది ఒరిజినల్ లోగో ఉంటే ఒరిజినల్.
అది లోగో ఉంటే ఒరిజినల్ కదా. ఓకే ఓకే,
నేను కూడా కస్టమర్లకు ఒకటే చెప్తాను, లోగో ఉంటే తీసుకోండి, లోగో లేకుంటే లేదు.
అది ఓకే, క్లారిటీ ఉండాలి ఏదైనా.
బాబాయ్ చూసిర్రా అన్న ఎంత మంచోడు. ప్రతి రాడ్డు పైన ఒక లోగో ఉంటదంట. అట్లా లోగో ఉన్న రాడ్డు ఒరిజినల్ అని అర్థం. మీరు కూడా ఎప్పుడైనా రాడ్లు కొనేటప్పుడు లోగో ఉందో లేదో చూసుకోండి. అన్న కూడా మంచిగా లోగో ఉంటేనే తీసుకోండి, లేకపోతే లేదని చెప్తాడు. ఏదైనా ఉంటే ఇట్లుండాలి. ఇట్లా రాడ్ల గురించి చెప్పుకుంటా పోతే మస్తు రాడ్లు ఉన్నాయి. మీకు మెయిన్ మెయిన్ రాడ్లే చూపించిన మీరు ఈ రాడ్ల బడ్జెట్ చూసి భయపడారు. మీకు కావాల్సిన బడ్జెట్ లో కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి మీకు నచ్చింది కొనుక్కోండి.
యోలో కంపెనీ ఉంది, అన్నిటికి కూడా స్పేర్ పార్ట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సర్వీస్ ఇస్తాం, సర్వీస్ మంచిగా ఇస్తాం.
సర్వీస్ కూడా ఉందా? ఓకే
ఏ స్పేర్ పోతే ఆ స్పేర్ మనం ప్రొవైడ్ చేస్తాం.
ఓకే,
ఇవన్నీ రీల్స్ అండి.
ఇక లో క్వాలిటీ లో బడ్జెట్లో కావాలనుకుంటే 220 రూపీస్. బయట నేను 250 రూపాయలు అమ్మిన మొన్నటిదాకా, ఇప్పుడైతే 220 రూపాయలు. ఇక సతీష్ పేరు చెప్తే ఇంకో 10 రూపాయలు కూడా తగ్గిస్తాను. ఇక 210 రూపీస్కి ఇస్తాను.
210 బుడ్డ మిషన్, స్టార్టింగ్ వాళ్ళు నేర్చుకోవడానికి బాగుంటుంది.
గుడ్
బాబా మీకు స్టార్టింగ్ ఇప్పుడే చేపలు పట్టడం నేర్చుకోవాలనుకో ఫస్ట్ ఇలాంటి మిషన్లతో ప్రాక్టీస్ చేయండి. ఆటోలో సీనియర్ అయ్యాక పెద్ద మిషన్ కొనుక్కో. రేటు కూడా అంతేం లేదు, 220 రూపాయలంట.
స్పిన్నింగ్ మిషన్లో ఒకసారి మంచిగా చూపిరా, మన దగ్గర అన్నీ స్టక్ అయిపోయినాయి. మాకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సీజన్ మాకు ఇది ప్రతి ఒక్కరికి న్యూ ఇయర్ వస్తే సంవత్సరం మాకు ఈ వరద వచ్చినప్పుడే కొత్త సంవత్సరం మాకు.
బయట మార్కెట్లో ఇది వచ్చేసి 1750 ఉంది, మన దగ్గర 1450. చాలా
చాలా స్మూత్ ఉంది, చాలా స్మూత్ ఉంది. మా బెలగొస్తుందా తాంబేలు తలకాయ ఇటు మూసి వెనక్కి అన్నట్టు. ఇది ఎంత కాస్ట్?
1450 ఫిక్స్డ్.
1450 ఫిక్స్డ్.
బాబా ఈడ కనపడే స్పిన్నింగ్ మిషన్ 1450 అంట. ఇదే మిషన్ తో వాలగల చేపలు పట్టొచ్చు, రౌ చేపలు కూడా పట్టొచ్చు. ఒక్కటి కొనుక్కున్నాం అంటే అన్ని చేపలు పట్టొచ్చు. కలర్ కూడా మంచి టెంప్టింగ్ ఉంది, నెమలి కలర్ లో. కావాలనుకున్న వాళ్ళు ఈ మిషన్ కొనుక్కోబోండి.
మనకి ప్రజెంట్ ఇక్కడ నడిచేది మా ఊర్లో కానీ ఈ చుట్టుపక్కల దాంట్లో నడిచేది ఎక్కువ గుచ్చా షికారు నడుస్తుంది. ఆ ముళ్ళులు కూడా కావాలి నాకు.
గుచ్చగాలాలకి ఓకే ఓకే.
ఆ గుచ్చా బాక్స్ ఒకటి, ఫీడర్లు ఉన్నాయా? ఫీడర్లు అవి కూడా కొన్ని తెప్పియండి.
ఫీడర్లు ఉన్నాయి
ఇది ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్ దాకా?
1 నుంచి 10 వరకు ఉంది మన దగ్గర.
1 నుంచి 10 వరకు. ఓకే.
ఏదైనా సరే 100 రూపాయలు.
బాక్స్ ఉందా? చాలా రీజనబుల్,
1 నుంచి 10 వరకు 100 రూపాయలే. ఏ బాక్స్ అయినా తీసుకోండి మీరు, ఒకటే రేట్.
చాలా రీజనబుల్. ముళ్ళు రూపాయి పడ్డది, ముళ్ళు రూపాయి పడ్డది. 100 ఉంటాయి దీంట్లో.
ఇట్లా ఉంటాయి. హై కార్బన్,
ఎక్కువ మా వాళ్ళు వాడేది ఇయే ఇప్పుడు గుచ్చాలే.
High carbon.
మన దగ్గర ఎక్కువ చేపలు పట్టేది డబ్బాగాలతోనే. ఇక అదే డబ్బాగాలకి ముళ్ళుల బాక్సులు కూడా ఉన్నాయి. మీకు ఒక్కొక్క డబ్బాలో 100 ముళ్ళులు ఉంటాయి. ముళ్ళు ఒకటి రూపాయి పడ్డది. ఒక డబ్బా వచ్చేసి 100 రూపాయలంట. నేను కూడా ఇది తెలియక ఇంత ముందు బయట చనాసాలు కొన్నా, డబ్బాకి 150 దెంగారు. ఇక అదే డబ్బా ముళ్ళులతో పాటు పీడర్లు కూడా ఉన్నాయి. వీటి కాస్ట్ ఎంతో చూద్దాం.
ఇప్పుడు ఫీడర్ షికార్ కూడా బాగా నడుస్తుంది.
పెద్ద పెద్ద బొచ్చలు రవ్వలు పట్టాలంటే ఇది వీటి వల్లే సాధ్యం. ఈ గుచ్చాల కంటే కూడా ఈ వీటికి బొచ్చలు ఎక్కువ పడతాయి.
55 రూపాయలు ఇస్తాను, ఒకటి 55 రూపాయలు.
ఒకటి 55.
అది నీ పేరు చెప్తేనే.
ఓకే ఓకే
బయట అయితే 65, 70.
ఓకే.
బయట మార్కెట్ కూడా తెలుసు మీకు.
అవునవును,
నేనైతే 55 రూపాయలకి ఇస్తున్నా ఫీడర్ వచ్చేసి
వర్త్ 55 అంటే వర్తే. పెద్ద పెద్ద బొచ్చలు రవ్వలు పట్టాలంటే ఇక వీటితో పని అవుతుంది.
55 రూపాయలు మాత్రమే అది మన దగ్గర.
గాలాలతో పట్టడం రాని వాళ్ళు ఈజీగా ఇవి వాడుకోవచ్చు.
మీరు ఇప్పుడు దాకా పెద్ద పెద్ద బొచ్చ చేపలు పట్టిన వీడియోలు చూసే ఉంటారు. ఇగో ఆ చేపలు పడేది ఇగో ఈ పీడర్లకి. ఒక పీడర్ వచ్చేసి 55 రూపాయలంట. మనం కూడా పోయేటప్పుడు ఒక 4 పట్టుకోవాలి. మీకు ఒకవేళ డబ్బాగాల ముళ్ళులు కట్టడం రాకపోతే ఇగో రెడీమేడ్ గా కట్టే ఉన్నాయి. కట్టుకోవడం రానోళ్ళు ఇబ్బంది ఎందుకు అనుకునేటోళ్ళు ఇక్కడ కట్టిన రెడీమేడ్ గుచ్చాలు తీసుకోమండి, బ్రహ్మాండంగా పట్టుకోవచ్చు.
కట్టేది 40 రూపాయలు.
40 రూపాయలు రీజనబుల్ ప్రైస్.
అసలు మామూలు కట్టలేదుగా. మనం కంపెనీ ఎంతైనా కంపెనీయే.
అసలు ఇవి చూడట్లున్నాయి. ఇవి కూడా మీరు చేయించినేనా?
మనమే
సరే, మంచిగా కట్టారు. వాళ్ళు 20 కిలోలు 5 కిలోలు షాప్ పడ్డా కానీ ఆడిపోదు. బాగున్నాయి. ఇదైతే ఎంత?
40 రూపాయలు, 40 రూపాయలు.
40 రూపాయలు ఒకటి. ఓకే, ఏం లేదు కానీ మా వాళ్ళకి వచ్చినప్పుడు మన పేరు చెప్తే కొంచెం డిస్కౌంట్ ఇవ్వాలి.
నేను నీ పేరు చెప్పిన తర్వాత ఈ ప్రైస్ చెప్పిన కదా, ఇదే ప్రైస్ కంటిన్యూ ఉంటుంది.
ఓకే Okay okay.
Price విషయంలోనైతే ఏ మార్పు అయితే ఉండదు,
ఎందుకంటే వీడియోలో చాలామంది కామెంట్లు చూస్తున్నా, ఏదో ఒక రోజు చూస్తూనే ఉన్నా, ఏదో ఒక రోజు ఇక రిప్లై చేయడం ఎందుకు, వీడియోనే చేసి పెడదాం అన్నట్టుగా వాళ్ళకి రిప్లై చేయలే నేను.
పెడుతూనే ఉన్నారు. అవన్నీ జరిగే పని.
ఓకే,
స్పూన్స్ వారాల కోసం స్పూన్స్ వాడుతున్నారు.
వాలగాలు
50 రూపాయలు, 50 రూపాయలు.
సర్పంచ్ చేపలు పట్టాలంటే
మిగతా చోట్ల అయితే 70 రూపాయలు, 75 రూపాయలు.
అవును, నేను ఇంతకుముందు తెప్పించిన అంతే 80 రూపాయలు 75 అట్లా.
తెప్పించినావు కదా మన దగ్గర.
అవును, ఓకే ఓకే.
నేను 50 రూపాయలకి ఇస్తున్నాను. నీకు రేట్ ఎట్టుంది?
వర్త్ అన్న, నేను చెప్తాను వర్త్. భూపాల్ స్పూన్స్ అయ్యి
కేవలం భూపాలి
ఏ స్పూన్లకి పూమెన్లు కూడా పడతాయి, వాలగలతో పాటు పూమెన్లు కూడా పడతాయి.
పూమెన్ కూడా వస్తుంది, పూమెన్ కూడా వస్తుంది.
అవునవును.
అరుదైన సందర్భాల్లో తగులుతుంటుంది.
మీరు ఈ ముళ్ళు కొంచెం చిన్నగా ఉంటుంది, మీరు మార్చుకోవచ్చు కూడా.
అవును, అవి రెడీగానే ఉన్నాయి మన దగ్గర.
అవును, ఇవి ఎందుకంటే వాలుగా నోరు పెద్దగా ఉంటుంది, పట్టినప్పుడు ఊడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
అవునవును,
అందుకనే ఎప్పుడు నేనైతే మార్చేస్తా, ఈ ముళ్ళు అసలు ఉంచను.
ఉంచవా?
వేరే రెడీమేడ్ ముళ్ళు ఉంటాయి కదా, అవి కట్టేస్తాను. కొంచెం పెద్దగా ఉండాలి.
మన దగ్గర ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి, రెడీగానే ఉన్నాయి.
అవునవును. వాలగలు మీసాలు సర్పంచులు పట్టాలంటే ఈ పెద్ద పెద్ద వాలగలు పట్టచ్చు, పూమెన్లు కూడా పడతాయి అప్పుడప్పుడు వీటికి.
ఈ మధ్య కొంతమంది ఎత్తువామ్స్ అడుగుతున్నారు, ఎర్రలు అడుగుతున్నారు. ఎర్రలు కూడా మనం మన స్టోర్లో 3 రకాలు మెయింటైన్ చేస్తున్నా.
అన్ని చోట్ల దొరకవు కదా. అవునా? అవి కూడా ఒకసారి చూపియండి.
ఎస్, ఒక్క నిమిషం.
ఓకే.
ఇది స్మాల్ సైజు,
ఎందుకంటే ఇప్పుడు నన్నే వేసుకోండి, నేనే ఎర్రలు తోమాలంటే మామూలు ఇబ్బంది పడను.
ఇది 30 రూపీస్ ప్యాకెట్.
ఇది ప్యాకెట్లు ఎన్ని ఉంటాయండి?
అది చిన్న సైజు, 10-15 అట్లా వస్తాయి.
ఎన్ని ఉంటాయి ప్యాకెట్లు?
కౌంట్ చేయలే నేను కూడా.
ఓకే ఓకే. ఈజీగా ఒకసారి షికారుకి వెళ్ళినప్పుడు సరిపోతాయి.
ఒకదాంతో ఓ రోజంతా చేసుకోవచ్చు.
అవును, ఎందుకంటే ఇది రబ్బర్ కదా, చిన్న సైజు ఇది.
అది వచ్చేసి చిన్న సైజు.
ఓకే,
నెక్స్ట్ సైజు వచ్చేసి ఇది.
మా స్ప్రింగులు ఉన్నట్టే ఉన్నాయిగా. ఓకే ఓకే.
నెక్స్ట్ సైజు వచ్చేసి ఇది. మొత్తం 3 రకాలు మన స్టోర్లో మెయింటైన్ చేస్తున్నాం మనం.
ఇది అసలు ఇది ఒరిజినల్ ఉన్నట్టే ఉంది.
ఇది ఒరిజినల్ ఉన్నట్టు ఉంటుంది.
ఓకే ఓకే, <laughs> ఇది ఒరిజినల్ ఉన్నట్టే ఉంది సేమ్.
3 రకాలు మనం మెయింటైన్ చేస్తున్నాం.
ఇది కొంచెం కలర్ డిఫరెంట్, ఎర్రలు అది చేపలు కనుక్కుంటాయి.
ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది.
అవునా? ఓకే ఓకే. ఇవి అయితే బరాబరు. మీకు ఎర్రలు ఒక్కోసారి ఎక్కడ ఎర్రలు ఒక్కోసారి ఎక్కడ పడితే అక్కడ దొరకవు మనకి.
నిజంగా ఉంటుంది, నిజంగా నేనే కదా షాక్ అయినా. అవునవును
ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడే ఆ కాలువల పక్కన పెంట దీపాల పక్కన దొరుకుతాయి మనకి.
అవును అవును.
అలాంటి టైంలో ఇవి ఉపయోగపడతాయి, మస్తు ఉపయోగపడతాయి. మీరు కూడా వాడుకోవచ్చు. సేమ్ ఒరిజినల్ ఉన్నట్టే ఉన్నాయి ఎర్రలు. మా చేప పిచ్చెక్కింది, పిచ్చిదైపోయింది చేప కూడా. రుచిలో పచ్చిలో ఈ ఎక్కడ ఎర్రలు నాయన అనుకుంటుంది.
ఇది ఈ ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్ ఉంటుంది. ఇది 40 రూపీస్ ఉంటుంది.
ఓకే, ఏ ప్యాకెట్ తీసుకుపోయినా కానీ ఒకరోజు షికారు చేసేయచ్చు ఈజీగా.
ఇది 60 రూపీస్ ఉంటుంది. ఆ తర్వాత కొంతమంది పిండి కోసం అని చెప్పేసి ఇది కలుపుతున్నారు.
ఇది ఓకే ఓకే.
బూస్టర్లు 100 రూపాయలు,
ఈ ఫ్లేవర్స్ ఇవి కలర్
ఫ్లేవర్స్ 100 రూపాయలు. ఇది ఒక బాటిల్ వచ్చేసి 100 రూపాయలు.
పైనాపిల్ ఫ్లేవర్ ఇది. పైనాపిల్.
వామ్మ, చేపలు పట్టడం కోసం ఏమేమో తయారు చేస్తారు. ఇక ఈడ కనపడేది చేపల పిండిలో కలిపేది, పైనాపిల్ ఫ్లేవర్ తో ఉంటది. ఇదే లిక్విడ్ ని పిండిలో కలిపితే చేపలు కూడా మంచిగా పడతాయని చెప్తాను. మీలో ఎవరికైనా తెలుసుంటే నాకు కూడా కామెంట్ పెట్టండి, నేను కూడా ఒకసారి ట్రై చేస్తా. మనం ఊక ఎర్రల కోసం ఇబ్బంది పడుతున్నామని లబ్బర్ ఎర్రలు కూడా వచ్చినాయి. ఇక్కడ ఎర్రల్లో కూడా మూడు రకాల ఎర్రలు ఉన్నాయి. ఒకటి సన్నెర్ర, ఒకటి దొడ్డెర్ర, ఇంకోటి మాత్రం సేమ్ ఒరిజినల్ ఎర్రలు ఉన్నట్టే ఉన్నాయి. నాలాగా మీకు కూడా కొంచెం బద్దకం అనుకో ఈడ కొనుక్కోండి. ఇట్లా లబ్బర్ ఎర్రలతో పాటు లబ్బర్ పిండి కూడా వస్తే బాగుండు. కలిపే బాధ తప్పేది, డైరెక్ట్ ముళ్ళు పెట్టేసుడే.
ఈ వాల్గలు పట్టడానికి రవ్వులకు కానీ రవ్వు చేపలకు కానీ బెస్ట్. బాగుంది బాగుంది. ఇది మిషన్లకి అయితే పనిచేస్తుంది, మస్తు పనిచేస్తుంది. ఆహా,
ప్రైస్ అయ్యి ఉంది,
ఇది 100 మీటర్స్ ఉంటుందా ఒక్కొక్కటి? 100 మీటర్స్ ఒక మిషన్కి ఎక్కువ బరాబర్ సరిపోతుంది.
X5 ఉంది. ఇది 200 పడుతుంది.
ఇది 200
ఈ లైన్ వచ్చేసి 200 పడుతుంది, అది 300 పడుతుంది.
ఇది.
ఇది 150 రూపాయలు.
ఓకే, ఏదైనా 100 మీటర్సా?
ఏదైనా 100 మీటర్లు.
ఈ మీకు గుచ్చాలకు కానీ రవ్వు చేపలు పట్టడానికి బయట స్పిన్నింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఫీడర్లు కానీ, ఫీడర్లకు కూడా ఉపయోగపడుతుంది. ఫీడర్లకు కానీ గుచ్చాలు కానీ ఏదో ఒకటి డబ్బా కాలానికి మనం కూడా పట్టుకోవాలి.
ఇట్లా కాంబో సెట్ ఉంది, కాంబో సెట్ ఉంది, ఇటు చూడు కాంబో సెట్ ఉంది.
ఆహా, ఓకే, మిషన్తో సహా వచ్చేస్తుంది.
400 రూపీస్.
400
మిషను, రాడ్డు అన్నీ 400 రూపీస్.
400 నిజమేనా?
400కి ఇస్తున్నారు
ఓకే ఓకే, కాంబో సెట్.
షాప్ ప్రమోషన్ కోసం.
మీరు విడివిడిగా కొనలేకపోతే ఇది ఒకసారి ట్రై చేయొచ్చు. కానీ పెద్ద చేపలకి మాత్రం ఎంత రేట్ అవుతుంది ఇది?
జస్ట్ లెర్నర్స్కి వాళ్ళకి ఉపయోగపడింది.
లే ఇక అంతే, ట్రైనర్స్కి అంతే అంతే. ఓకే, వర్తేలే. ఇప్పుడు 400 అంటే వర్తే, అది వాస్తవమే.
400 రూపీస్కి ఏమొస్తుంది బ్రదర్? కేజీ చికెన్ తీసుకుంటే 300
అవును వాస్తవమే.
మీరు చేపలు పట్టుడు ఇదే ఫస్ట్ టైం అయితే ఇప్పుడు మీకు చూపించిన కాంబో సెట్ అయితే పాంప్లెట్ చేపలు గానీ బామ్ చేపలు గానీ అవలీలగా ఆట ఆడుకోవచ్చు. ఇప్పుడు మీకు కనపడేది చేపలు పడితే తీసేది. ఒక్కసారి చూడెట్లుందో, మనకి పడ్డ చేపలు ఎంత పొడుగున్నాయో కూడా చూడొచ్చు. మంచిగా దానికే కొలతలేసే టేప్ కూడా ఇచ్చిండు. చేపల్ని కొలతలేయొచ్చు, దవడకేసి కూడా పట్టొచ్చు.
తెప్పించా నేను,
అన్ని రెడీమేడ్లు అన్ని బాగానే వస్తున్నాయి.
అన్నీ తెప్పిస్తాను ఐటమ్, ప్రతి ఐటమ్ ఉంటుంది.
కప్పల వెనకాల ఒక్కొక్కసారి తోకలు ఊడిపోతూ ఉంటాయి. ఒక 2-3 చేపలు కొట్టగానే ఊడిపోతాయి.
తోకలు పోతున్నాయి కదా, అందుకని నేను స్పెషల్గా మళ్ళీ తెప్పించిన తోకలు కూడా.
మళ్ళీ రెడీమేడ్లో దొరుకుతున్నాయి, ఇవి కూడా దొరుకుతున్నాయి.
మళ్ళీ కప్పు పారేసుకోవటం ఎందుకు, మళ్ళీ దీని గురించి, కేవలం దీని గురించి కప్ప పారేస్తాం.
అవును, అది వాస్తవమే. మనకి చేప వెయిట్, మనకి చేప పడ్డప్పుడు ఎంత వెయిట్ ఉంది ఏందనేది అక్కడే చెక్ చేసుకోవచ్చు. ఇది ఒకటి మనం కూడా తీసుకోవాలా, బాగుంది.
రాడ్ బ్యాగ్ 200 రూపీస్. ఇది
ఆహా, ఓకే, రాడ్లు వేసుకోవడానికి మనకి ఇప్పుడు రాడ్తో వచ్చే ఏంటంటే 2-3 సార్లు తీసేయంగా చినిగిపోతూ ఉంటాయి.
200 రూపీస్ పాడైపోతుంది.
అది వాస్తవం, నాది కూడా పోయింది అట్లే.
ఇది 200 రూపీస్. ఇంకొక ఐటమ్ కూడా ఉంది, అది 100 రూపీస్కే వస్తుంది.
ఈ రాడ్లు ఎవరికి కనపడకుండా వేసుకుని పోవడమే.
ఇది 200 రూపీస్ బ్రదర్. ఇంకొక ఐటమ్ కూడా ఉంది, అది రాలా, ట్రాన్స్పోర్ట్ ఉంది, అది 100 రూపీస్కే వస్తుంది.
ఇదైతే షటిల్ బ్యాట్ అనుకుంటారు, ఇట్లా వేసుకుని పోవడమే.
బాబాయ్, ఇక ఒక్క మాటలో చెప్పాలంటే చేపలు పట్టే కాదు, వాటిని తోమే కూడా ఉన్నాయి. ఇంకా మీకు డీటెయిల్ గా అర్థం కావాలంటే ఇక్కడ కనపడే క్యాట్లాగ్ నెంబర్ కి కాల్ చేయొచ్చు. మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా తెలుసుకోవచ్చు. కానీ మీరు ఇక్కడ ఏ సామాను కొన్నా గానీ మన పేరు చెప్పండి, డిస్కౌంట్ కూడా ఇస్తాడు. ఇక మనం ఇక్కడ వీడియో చేస్తుంటే మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చిర్రు. ఇక ఈ అన్నోళ్ళు కూడా మన వీడియో చూసే వచ్చిర్రంట. అగో మన వీడియో కూడా తీసి చూపిస్తాడు. మనోళ్ళు కూడా కొన్ని సామాన్లు కొందామని వచ్చిర్రంట. మీరు కూడా ఇక జల్దీ వచ్చి కొనుక్కోవాలా. ఇక ఫిషింగ్ రాడ్ల గురించి, ఇక్కడ దొరికే సామాన్ల గురించి డీటెయిల్ గా చెప్పిన. మనం కూడా ఒక 2 గుచ్చా డబ్బాలు, 4 పీడర్లు తీసుకొని పోతున్నాం. అసలుకే ఇప్పటికే మస్తు టైం అయింది బాబాయ్, మళ్ళీ మేము చేపలకు పోవాలా. బాబాయ్, దీని exact location bus depot road, more super market opposite. రావాలనుకున్న వాళ్ళు రావచ్చు, ఇష్టం వచ్చిన సామాన్లు కొనుక్కొని పోవచ్చు. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం. రైట్, మళ్ళా.